Audio Jungle. Audio Jungle.
Hi hello అండి, అందరికీ నమస్తే అండి. Welcome back to our channel Padmasri collections and ideas. నేను మీ పద్మావతి. నేను బాగున్నానండి, మీరందరూ కూడా బాగున్నారని, ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియోలో అందరూ అడుగుతూనే ఉన్నారు కదా, ఇంకా ఇంకా మంచి ఐడియాస్ కావాలక్క, మేము హోమ్ బేస్డ్ బిజినెస్ ఏదైనా చేసుకోవాలి, కొంచెం ఐడియాస్ ఇవ్వండి అని చెప్పి చాలామంది కమెంట్స్లో అడుగుతూనే ఉన్నారు ఫ్రీక్వెంట్గా కూడా. సో నేనేమంటే బెస్ట్ బిజినెస్ ఐడియాస్ అంటే హోమ్ మేకర్స్కి కొంచెం తక్కువ, అంటే ఐదు వేల నుంచి పదివేల లోపు పెట్టుబడి. కొన్ని బిజినెస్ ఐడియాస్ అయితే అసలు పెట్టుబడి లేని కూడా చెప్తాను. ఒక ఫైవ్ బిజినెస్ ఐడియాస్ అయితే ఈరోజు చెప్తానండి. సో మనకి ఇంటి నుంచే చేసుకోవచ్చు, కొంచెం ఎఫర్ట్ చేయగలగాలి, అంటే మన టైం పెట్టాలి, కొంచెం ఇంట్రెస్ట్ పెట్టాలి. ఏదైనా కూడా మనకు వెంటనే లాభాలు అనేది చూడాలి అంటే అది బిజినెస్లో అయితే కష్టమే కదండి. సో ఒక మూడు నెలలు గ్రౌండ్ వర్క్ చేయండి, మూడు నెలలు వర్క్ అంతా కూడా నేర్చుకోండి, తర్వాత స్టార్ట్ చేశారంటే మంచిగా మనకి ఏ బిజినెస్ పెట్టినా కూడా దాంట్లో సాధక బాధలు అనేది తెలుస్తాయి. అదొకటి గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ ఇప్పుడు దీంట్లో ఫుడ్ ప్రోడక్ట్స్ ఎప్పుడు కూడా అండి మనకి ఎవర్ గ్రీన్గా ఎప్పటికీ అంటే లాస్ లేకుండా, లేదా అంటే ఎవర్ గ్రీన్గా ఎప్పుడూ రన్ చేసుకోగలిగిన బిజినెస్లో ఫుడ్ ప్రోడక్ట్స్ ఫస్ట్ ప్లేస్. నేను చాలా వీడియోస్లో కూడా చెప్పాను. వాటిల్లో ఏమంటే పికిల్స్ నేను ఆల్రెడీ చెప్పాను, చాలామంది చెప్పేదే. బట్ నేనేం చెప్తానంటే మీరు ఏదైనా తీసుకుంటే కొంచెం యూనిక్గా ఉండే బిజినెస్ ఐడియా తీసుకోండి. యూనిక్గా అంటే కొత్తతనంగా ఉండాలి, అందరూ చేయగలిగింది అయితే కాదు, కొంతమంది మాత్రమే ఎంచుకునేది. అట్లా మనం కొంచెం యూనిక్గా చేయగలిగితే వాటిలో బెస్ట్ రిటర్న్స్ మనకు వస్తాయి. అదేవిధంగా దీంట్లో నాన్ వెజ్ పికిల్స్ అంటే ఇప్పుడు మీకు అంటే ఇది నాన్ వెజ్ చేయగలిగిన వాళ్ళకి మాత్రమేనండి, మళ్ళీ ఒకవేళ వెజిటేరియన్స్ ఉంటే ఇది ఫాలో చేయాల్సిన అవసరం లేదు. నాన్ వెజ్ పికిల్స్లో అయితే ఇప్పుడు బాగా ట్రెండ్ ఉంది. అది కూడా ఇంటి నుంచి చక్కగా ఆరోగ్యకరంగా మంచిగా నీట్గా చేయగలిగిన వాళ్ళ దగ్గర నుంచి మంచిగా మనకి ఆర్డర్స్ కూడా వస్తున్నాయండి. అంటే ఇప్పుడు చికెన్ పికెలు మనకి కొంచెం వంట వార్పు బాగా తెలిసిన వాళ్ళు ఉంటే మాత్రం హ్యాపీగా ఇలాంటి ఫుడ్ ప్రోడక్ట్స్ అయితే ఎంచుకోండి. బేకరీ ఐటమ్స్ కానీ ఇట్లా పికిల్స్, పొడులు ఇవే. సో ఈ ఓన్లీ ఇది ఒక్కటే తీసుకోండి మీరు, ఇంకేది అవసరం లేదు. నాన్ వెజ్ పికిల్ అంటే మీ దగ్గర చికెన్ పికిల్ ఉండాలి, prawns pickle, mutton pickle, fish pickle, ఇట్లా రకరకాలుగా నాన్ వెజ్లో the best అన్నట్టుగా best price, best quality. So vegetables pickles అనేది అందరూ చేస్తారు, కాంపిటీషన్ ఉంది, పైగా ప్రతి ఇంట్లోనూ చేసుకుంటారు, వాళ్ళకి వాళ్ళు కూడా పెట్టుకునే వాళ్ళు ఉంటారు పచ్చళ్ళు. సో అలాంటప్పుడు మనకి అంతగా బిజినెస్ కాదు. కానీ ఇవనేది రేర్గా పెట్టుకుంటారు. ఇవాళ రేపు డిమాండ్ బాగా ఉందండి ఈ నాన్ వెజ్ పికిల్స్కి మంచి డిమాండ్ ఉంది. చాలా చక్కటి రుచితో మంచిగా మీరు క్వాలిటీగా అందించగలిగితే నెక్స్ట్ మీరు కనుక దీని మీదే వెళ్ళినా కూడా ఒక ఐదారేళ్ల తర్వాత the best brand అంటే మీ షాపు, మీ పేరే ఉంటుంది. ఎందుకంటే హౌస్ వైఫ్స్కి ఇది చాలా చాలా మంచి ఐడియా అండి. పెద్ద పెద్ద వాళ్ళే స్టార్ట్ చేస్తున్నారండి. ఆల్రెడీ కోట్లు సంపాదించిన వాళ్ళు కూడా ఈ నాన్ వెజ్ పికిల్ మీద ఇప్పుడు మళ్ళీ కొత్తగా ఒక ఫుడ్ కంపెనీ లాంటిది పెట్టి స్టార్ట్ చేస్తున్నారు. సో ఇప్పుడేమంటే వర్కింగ్ ఉమెన్ చాలామంది ఆడవాళ్ళు వర్క్ చేస్తున్నారు, జాబ్ చేసేవాళ్ళు, ఫుల్ డే వాళ్ళు బిజీ లైఫ్ ఉంటుంది కాబట్టి అలాంటి వాళ్ళకి అంటే ఇప్పుడు వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరూ జాబ్ చేస్తుంటారు, వాళ్ళు కొన్నిసార్లు వంటలు చేసుకోవడానికి కూడా టైం ఉండదు. బట్ ఇలాంటి ఒక పికిల్ వాళ్ళ దగ్గర కూడా ఉంది అంటే, వాళ్ళ ఇంట్లో కూడా ఉంది అంటే ఎనీ టైం వాళ్ళు ఏ జాబ్ నుంచి ఇంటికి వచ్చారనుకోండి, ఎనీ టైం ఒక రైస్ పెట్టుకుంటాం కుక్కర్లో, చక్కగా పికిల్ వేసుకొని తర్వాత కర్డ్ రసమ వేసుకొని తినేయచ్చు అనే ఒక దాంట్లో ఉంటారు. ఇప్పుడు మనమైనా జాబ్కి వెళ్తే ఆల్టర్నేట్ అనేది తీసుకు చూసుకుంటాం. అంటే మనం వంటలు చేయలేని పరిస్థితి మన ఇంట్లో పొడులో పచ్చళ్ళు ఏదైనా రెడీమేడ్గా ఉండేలాగా చూసుకుంటాం, అవునా? సో అదేనండి. సో ఇది కూడా హౌస్ వైఫ్స్ తీసుకుంటారు. అంటే అందరూ రేర్గా పెట్టుకునేదే కానీ రెగ్యులర్గా యూస్ చేసేది కాదు. అంటే అందరూ ఈజీగా చేసుకోగలిగింది కాదు. కాబట్టి ఇలాంటి ఒక ఫుడ్ ప్రోడక్ట్ తీసుకున్నట్లయితే ఇదేమండి మనకి బిలో ఫైవ్ థౌజండ్ లోపే మంచిగా మనం ఫస్ట్ మీరు ఒక కిలో, రెండు కిలోలు, మూడు కిలోలతో స్టార్ట్ చేయండి చక్కగా ఇంటి పక్కల. అంటే ఇంక మార్కెటింగ్ అంటారా, అన్ని వీడియోస్లో చెప్పేదే. మీరు అక్కన పక్కన బంధువులు, మీకు తెలిసిన వాళ్ళు, ఫ్రెండ్ సర్కిల్లో చక్కగా చేసి పెట్టండి. వాళ్ళ టేస్ట్ ఎలా ఉందో కనుక్కొని చెప్ప చెప్పమని చెప్పండి. సో ఇంకో కొంచెం ఎన్హాన్స్ చేసుకోండి ఇంకా ఏదైనా బెటర్గా. అంటే మీకు రాని వాళ్ళు కూడా యూట్యూబ్లో బోలెడు వీడియోలు ఉన్నాయండి, చూసి కూడా నేర్చుకోవచ్చు. సో మీకు ఇంట్రెస్ట్ ఉంది వంటలు చేయడంలో బాగా ఐడియా ఉంది, మీకు ఇంట్రెస్ట్ అంటే మాత్రం చక్కగా ఇది చేసుకోండి. నెక్స్ట్ ఇది ప్యాకింగ్ ఎట్లా అంటే మీరు చేసుకోవడం, ప్యాకింగ్ కవర్స్ మనకు మార్కెట్లో దొరుకుతాయి హోల్సేల్గా. Two fifty grams, five hundred grams, K G ఇట్లా మీకు రెండు మూడు రకాలు, ఒక two hundred milli sorry two hundred గ్రామ్స్లో కూడా మనం చేసుకోవచ్చు. సో మీకు ఎంత ఖర్చు అయింది, ఒక మూడు కిలోలు అనుకోండి, ఆ మూడు కిలోలకి కాను మీకు మసాలా దినుసులకి, ఆయిల్కి, కారం ఇవన్నీ ఉంటాయి కదా. సో నాన్ వెజ్ తీసుకోవడానికి ఎంత అయిందో చూడండి, దానికి మీ లేబర్ యాడ్ చేయండి. సో డివైడ్ చేయండి. సో ఎంత మనకి రెండు వందల గ్రాములకి ఎంత, పావు కిలోకి అయితే ఎంత పెట్టుకుంటే ఫస్ట్ కొంచెం తక్కువ ప్రైస్కి, అంటే తక్కువ మార్జిన్కే, తక్కువ లాభంతో ఎక్కువ బిజినెస్ చేయొచ్చు. అదొక్కటి గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ చిప్స్ మేకింగ్, ఇది కూడా ఫుడ్ ప్రోడక్ట్సే అండి. ఇంటి నుంచే స్టార్ట్ చేసుకోవచ్చు. ఇది కూడా ఎట్లా అంటే ఇప్పుడు మీకు పొటాటోస్ మీరు మార్కెట్కి వెళ్ళి హోల్సేల్గా రెగ్యులర్గా తెచ్చుకున్నాం అనుకోండి, వెజిటబుల్స్ అంటే టమాటో చిప్స్ ఉన్నాయి, పొటాటో చిప్స్, కాకరకాయ చిప్స్. చాలామంది షుగర్ పేషెంట్లు వెళ్ళారంటే బేకరీకి కాకరకాయ చిప్సే ఆర్డర్ చేస్తారు, తెచ్చుకుంటూ ఉంటారు. సో అట్లా కొంచెం హెల్తీ కాన్షియస్గా ఉన్న వాళ్ళైతే మంచిగా ఇట్లా టొమాటో చిప్స్ స్నాక్స్ ఐటమే కదా, సో మంచిగా ఇది కూడా packing two hundred grams, five hundred grams అట్లా ప్యాకింగ్లో మీరు అమ్ముకోవచ్చు. ఇట్లా మార్కెటింగ్ అంటే లోకల్ షాప్స్, మీ ఇంటి చుట్టుపక్కల ఉన్న లోకల్ షాప్స్కి వేయండి, చిన్న చిన్న సూపర్ మార్కెట్స్కి వేసుకోండి, హోల్సేల్గా మీరు ఇంటి నుంచే అమ్మండి. సో ఇంటి చుట్టుపక్కల పక్క వీధుల్లో వాళ్ళు వీళ్ళు మౌత్ పబ్లిసిటీతోనే చక్కగా ఫ్రెష్గా ఎప్పటికప్పుడు మనకి కావాలి అంటే నేరుగా వచ్చి తీసుకుంటారు. సో హోల్సేల్గా మీరు అమ్మండి, దగ్గరలో ఉన్న షాప్స్కి వేయండి. అట్లా కొంచెం పెంచుకోవాలండి మార్కెటింగ్ అంటే. మనం మనుషులతో మాట్లాడి చక్కగా మన దగ్గర ఉన్నటువంటి ప్రోడక్ట్ని ఇంట్రొడ్యూస్ చేయడం, చెప్పడం, పది మందితో మనం ఉంటే టాకింగ్ పవర్ అనేది ఆటోమేటిక్గా వస్తుంది. సో ఇట్లా మీరు hundred grams, fifty grams, two hundred pack packing covers దొరుకుతాయి. అవి తీసుకొని మనమే చక్కగా ప్యాకింగ్ చేసి అమ్ముకోవచ్చు. మీరు పిన్స్ అయినా కొట్టుకోవచ్చు, లేదా మనకి జస్ట్ క్యాండిల్ వెలిగించి కూడా ఆ కవర్స్ని మనం ఇది చేసుకోవచ్చు. మీకు ప్యాకింగ్ చేయడం ఐడియానే ఉంటుంది, ఇది ఎంత తెలియని వాళ్ళు ఎవరు ఉండరు కదండి. సో ఇది కూడా మంచి ప్రోడక్ట్. సో ఫుడ్ ప్రోడక్ట్స్ విషయానికి వస్తే ఇట్లా చిప్స్, నాన్ వెజ్ అనేది అందరూ అంటే చేస్తారు. బట్ మన కాంపిటీషన్ నిలబడి మనం కూడా మంచి సక్సెస్ఫుల్గా వెళ్ళాలి అంటే కొంచెం యూనిక్గా కొత్తతనంగా ఉండ తీసుకోవాలి. నెక్స్ట్ ఇది బిజినెస్ అని చెప్పనండి. మా ఫ్రెండ్ వాళ్ళ పిన్ని బెంగళూరులో ఉంటారు వాళ్ళు. ఈవిడ ట్వంటీ ఇయర్స్ నుంచి చేస్తున్నారండి. యూనిక్ యూనిక్ అంటే బిజినెస్ కాదులేండి. చూడండి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే. ఇప్పుడు గోల్డ్ స్మిత్ బంగారు పని చేసే వాళ్ళు ఎక్కడైనా మనకు మగవాళ్లే ఉంటారు. ఒకసారి ఆలోచించండి. ఆడవాళ్ళు చాలా చాలా తక్కువ. మీరు చూసింటే ఎవరైనా కమెంట్స్లో పెట్టండి, మా ఇంటి దగ్గర కూడా ఆడవాళ్ళు గోల్డ్ స్మిత్ వర్క్ చేస్తారని. సో ఉమెన్ యాజ్ ఏ ఉమెన్గా గోల్డ్ స్మిత్ వర్క్ నేర్చుకుంటే మాత్రం మంచి లాభాలండి. జెన్యూన్గా చేయగలిగితే మాత్రం. ఈవిడ ఏం చేస్తారంటే మీకు ఇక్కడ మోటివేషన్ కూడా చెప్తాను. ఇరవై ఏళ్ళుగా చేస్తున్నారు. ఫస్ట్ ఇది వర్క్ వచ్చేసి దీంట్లో రకరకాలుగా అండి. ఇప్పుడు ఉంగరాలు తయారు చేయడం అంటే బంగారు పని కదండి. ఒక రెండేళ్ళు పట్టచ్చు, మూడేళ్ళు పట్టచ్చు, ఐదేళ్ళు పట్టచ్చు. వాళ్ళ వాళ్ళ గ్రాస్పింగ్ పవర్ అంటే వాళ్ళ యొక్క ఆ పని ఇంట్రెస్ట్ బట్టి ఎంత త్వరగా అయినా నేర్చుకోవచ్చు. సో ఇది కొన్ని సంవత్సరాలు తను నేర్చుకోవడానికి వెళ్ళి, నేర్చుకోవడం అంటే ఒక లేబర్గా లాగా చేరి పని నేర్చుకుంటూ పని చేసుకుంటూ కొంచెం జీతం, తక్కువ జీతం ఇస్తారు స్టార్టింగ్లో, ఎందుకంటే నేర్చుకోవాలి కూడా కాబట్టి పని. సో ఇది ఆడవాళ్ళు కనుక మీకు ఒక మూడు నుంచి ఐదు గంటలు మీరు స్పెండ్ చేసి ఏదో ఒక డ్యూటీకి వెళ్తున్నట్టుగా మీరు చేశారంటే, ఒక వన్ ఇయర్ టూ ఇయర్స్ నేర్చుకున్నారంటే, ఇప్పుడు ఆవిడ గోల్డ్ వర్క్ చెయ్యట్లేదు, వర్క్ నేర్చుకుంది. ఎందుకు నేర్చుకుందో చెప్తాను చూడండి. ఇప్పుడు ఐదారు మందిని జెంట్స్ని పెట్టి అంటే తయారు చేసే వాళ్ళని ఆర్డర్స్ తీసుకుంటోంది ఇప్పుడు. అంటే వాళ్ళకి ఎలాంటి జ్యువెలరీ కావాలన్నా కూడా, అంటే ఇక్కడ లేడీస్ చేస్తున్నారు అంటే ఎంత సంతోషించదగ్గ, ఎంత గర్వించదగ్గ విషయం అండి. సో గోల్డ్ స్మిత్ వరకు చక్కగా అండి మంచి డిమాండ్ ఉంది. ఇప్పుడు మోడల్స్ నేర్చుకోవడం కానివ్వండి, అసలు ఎంత అండి మగవాళ్ళేనా చెయ్యాలి ఇట్లాంటి పనులను ఒకసారి ఆలోచించండి. ఇలాంటి వాళ్ళు మనం ఇన్స్పిరేషన్గా తీసుకోవాలి. మా ఫ్రెండ్ వాళ్ళ పిన్ని కర్ణాటక అండి వాళ్ళు ఉండేది. సో తను చేస్తోంది ఇప్పుడు హండ్రెడ్ పర్సెంట్ తన వర్క్ ఎందుకు నేర్చుకుంది అంటే రెండు మూడు సంవత్సరాలు పట్టిన టైం అంటే నేర్చుకుంటూ చేయడం అనమాట, బిజినెస్ లాంటిది. తర్వాత ఆర్డర్స్ తీసుకోవడం. ఇప్పుడు రకరకాల jewellery, silver items, gold items అన్నీ కూడా ఆర్నమెంట్స్ లేబర్స్ని పెట్టి ఒక ఐదారు మంది లేబర్స్ పెట్టి వాళ్ళకి ఈరోజు జీతం పే చేస్తూ ఈరోజు సమ్ ల్యాక్స్ ఎర్న్ చేస్తున్నారు. ఎందుకంటే గోల్డ్ ప్లస్ సిల్వర్ ఇవే ఆర్టికల్, ఇవే ఐటమ్స్ వాళ్ళు మేక్ చేస్తారు. ఉంగరాలేమి, చైన్స్, రకరకాల బ్రాస్లెట్స్, ఇంకా అన్నీ అండి ఏ టు జెడ్. కొంచెం టైం అయితే పట్టింది ఆవిడకి. అంటే జీవితంలో మనం పైకి ఎదగాలి, మంచిగా ఒక మంచి బెటర్ లైఫ్ లీడ్ చేయాలి, మంచి రిచ్ స్టేటస్ మెయింటైన్ చేయాలి అంటే ఇలాంటివి కొంత టైం పట్టినా కూడా మళ్ళీ తిరిగి తీసుకు తీసుకు తిరిగి చూడాల్సిన అవసరం రాదు. సో ఇది ఒకసారి ఆలోచించండి. మీకు ఇంట్రెస్ట్ కనుక ఉంటే చదువుతో సంబంధం లేదు, మీ టాలెంటు, మీరు పెట్టే టైము, మీరు పెట్టే ఇంట్రెస్ట్ కొద్దీ నేర్చుకొని ఇట్లా మీరు మనుషులు పెట్టుకుని ఆర్డర్స్ తీసుకుంటూ చక్కగా జెన్యున్గా క్వాలిటీగా మీరు ఆర్నమెంట్స్ చేయించగలిగితే the brand. ఇట్లానే అండి లలిత జ్యువెలర్స్. ఇప్పుడు మనం ఆయన కిరణ్ కుమార్ గురించి ఇంటర్వ్యూలో చూస్తుంటారు మీరు కూడా, ఇట్లా ఎదిగిన వాళ్ళే అంది అందరూ. సో ఏది కూడా అంతా జెంట్సే చెయ్యాలని ఎక్కడ ఏమీ రూల్ లేదండి. సో అంతరిక్షాలకు కూడా వెళ్తున్నారు మన ఆడవాళ్ళు. ఒక్కసారి ఆలోచించండి, ఇలాంటివన్నీ చేయలేమా? సో ఇంట్రెస్టే ఏదైనా మనం జీవితంలో ముందుకు రావాలి, పైకి రావాలి అంటే కృషి, పట్టుదల, దాని మీద ప్యాషన్ ఉండాలి, ఇంట్రెస్ట్ ఉండాలి, పిచ్చి ఉండాలి, మనకి ఎదగాలి, చెయ్యాలి అనే ఒక కసి అనేది ఉండాలండి. సో ఇంకొకటి ఏమంటే ఇక్కడ ఏమేం చేస్తారంటే ఇంటి నుంచే ఇవన్నీ ఒక షాప్ లాగా ఇంటి ముందు పెట్టుకొని, అంటే హౌస్, ఓన్ హౌస్ అనమాట. అంటే స్టెప్ బై స్టెప్ ఎదగడమే అండి, ఇంకేమి కాదు. ఒకప్పుడు రెంట్ రూమ్ తీసుకుని చేసుకునే ఆవిడ, నేర్చుకుని అన్న చేసిన ఆవిడ ఈరోజు సొంత ఇల్లు, సొంత ఇంటి ముందే షాపు, చక్కగా ఇంటికే వచ్చి అన్నీ చేస్తారు. ఎనీ టైం అండి, సెవెన్ బై ట్వంటీ ఫోర్ ఆవిడ చేపిస్తూ ఉంటారు. అందుకే అన్ని ఆర్డర్స్ వస్తూ ఉంటాయి అన్నమాట. సో మా ఫ్రెండ్ చెప్పినప్పుడు ఖచ్చితంగా ఈ పాయింట్ మీకు చెప్పాలని నేను నోట్ చేసుకున్నాను. సార్ నెక్స్ట్లో బడ్జెట్ అండి. ఇంకా ఇది మేము ఇది ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇది ఫాలో చెయ్యండి. ఇకపోతే లో బడ్జెట్లో అంటే రెండు వేలు కూడా అయిపోతుందండి. పాప్కార్న్స్ అండి. ఇప్పుడు మనకి పాప్కార్న్ మేకింగ్ ఇంట్లోనే కట్టెల పొయ్యి మీద కూడా మీకు ఏ మెషిన్స్ కూడా అవసరం లా. మెషిన్స్ అయినా రెండు వేలు, మూడు వేలు, ఐదు వేలు కొనుక్కోండి అని కూడా చెప్పట్లే నేను. కట్టెల పొయ్యి మీరు పెట్టి ఒక పెద్ద బాండలి, ఇనుప బాండలి పెట్టి మీరు దాంట్లో ఇసుక సెగ పెట్టి దాని మీద ఫ్రై చేసి కూడా ఈరోజు బిజినెస్ చేస్తున్నారండి ఇంట్లో నుంచే జస్ట్ ఆడవాళ్ళు. సో మనకు మార్కెట్లో డ్రై కార్న్స్ దొరుకుతాయి, మనకు మొక్కజొన్నలు, ఎండబెట్టిన మొక్కజొన్నలు కిలో, రెండు కిలో, ఐదు కిలోల ప్యాకెట్స్ దొరుకుతాయి. అవి తేవడం, జస్ట్ మనం ఇసుక మీద వాటిని వేయించడం, ప్యాకింగ్ చేయడం, hundred grams, two hundred grams. ఇవే సేమ్ మీరు ఇంకా చిన్న చిన్న షాప్స్కి వేయడము, డైరెక్ట్గా మీరు హోల్సేల్గా అమ్మడము, ఎట్లయినా చేసుకోవచ్చండి. ఏదైనా ఇంటి దగ్గర నుంచి స్టార్ట్ చేస్తే బిజినెస్ అనేది రోజు రోజుకి గ్రోత్ అవుతుంది. దాంట్లో మనకు కూడా ఆర్డర్స్ వస్తూ ఉంటాయి. మీ కాంటాక్ట్ నెంబర్ ఇవ్వడం, చిన్నపాటి విజిటింగ్ కార్డ్స్ కొట్టి ఇవ్వడం. సో ఏదైనా అండి ప్రోడక్ట్ మన దగ్గర తయారవుతుంది అనుకుంటే ఫస్ట్ మౌత్ పబ్లిసిటీ, మీరే మీకు మీరే చెప్పుకొని అన్నీ చేసుకోవడం, తర్వాత విజిటింగ్ కార్డ్స్ ప్రొవైడ్ చేయడం. ఫోన్లు ఉన్నాయి, వాట్సాప్ త్రో ఒక గ్రూప్ లింక్ పెట్టుకోండి, అందరికీ షేర్ చేయండి, మీరు ఫలానా తయారు చేస్తున్నారు అనేది పది మందికి తెలిస్తేనే కదా వస్తారు. సో అట్లా చేసుకోండి. Next last but not least అండి, యోగా. యోగా అంటే మీకు యోగా చేయడం రాదు కదా అని అనుకోకండి. ఇది కూడా చెప్తానండి. తిరుపతిలో మాకు తెలిసిన అమ్మాయి పక్క ఊరు, పక్క ఏరియాలో ఉన్నారు.
అన్ఎడ్యుకేటెడ్ అండి, తను టెన్త్ ఫెయిల్, టెన్త్ ఫెయిల్. ఈరోజు యోగా క్లాసెస్ చెప్తుంది తను. అంటే తను ఏం చేసింది, జస్ట్ త్రీ మంత్స్ వెళ్ళిందండి యోగా క్లాసెస్కి. తను త్రీ మంత్స్ వెళ్ళి అన్ని రకాల యోగాసనాలు నేర్చుకుంది చక్కగా. తర్వాత ఇప్పుడు యోగా క్లాసెస్ అన్ని ఆసనాలు పర్ఫెక్ట్గా వేస్తుంది. తను ఇప్పుడు ఒక ఇరవై ముప్పై మందికి యోగా క్లాసెస్ చెప్తోంది. ఇప్పుడు వేలల్లో తను లేదన్నా కూడా ఒక నెలకి ముప్పై వేలు దాకా సంపాదిస్తోంది. చూడండి, లేడీస్ కండి పర్ అవర్ ఇంత అని, గంటకి ఇంత అని చెప్పి నేర్పిస్తుంది. సో బ్యాచ్ వైజ్గా మార్నింగ్ నైన్ టు టెన్ అని, ten to eleven, eleven to twelve, house వైఫ్స్కి ఎప్పుడు ఫ్రీగా ఉంటారో అప్పుడు ఒక్కొక్క బ్యాచెస్ బ్యాచెస్గా, evening five to six, six to seven, seven to eight, ఇట్లా కొన్ని ఒక ఆరు గంటలు పనిచేస్తుందండి తను. వేలల్లో సంపాదిస్తుంది ఈరోజు. సో వీళ్ళు వీళ్ళలో స్కూల్ పిల్లలు ఉన్నారు, కాలేజీకి వెళ్ళే అమ్మాయిలు ఉన్నారు, హోమ్ మేకర్స్ ఉన్నారు, కొంచెం ఒబెసిటీ బాగా ఒళ్ళు పట్టు ఒళ్ళు వచ్చిన వాళ్ళు ఉన్నారు, వెయిట్ లాస్ అవ్వాలనే వాళ్ళు ఉన్నారు, హెల్త్ కాన్షియస్ ఉన్న వాళ్ళు ఉన్నారు. అంటే లేడీసే, ఓన్లీ లేడీసే తన ఇంట్లో నుంచి తను చేసుకుని ముప్పై వేలకు పైగా సంపాదిస్తోంది. చదువు చదువుకుందేమో ఓన్లీ టెన్త్ క్లాస్, అది కూడా ఫెయిల్ అనమాట. తను క్లాసెస్ అంతా బాగా తీసుకుంటుంది, అంత చక్కగా వాళ్ళకి చెప్తుంది. సో మంచిగా ఆసనాలు, ఇది తను చేసింది ఏమండి, క్లాసెస్కి వెళ్ళి ఒక సర్టిఫికేట్ కోర్స్ చేసింది ఒక త్రీ మంత్స్ యోగాలో, అంతే. ఇప్పుడు తను ఓ యోగా టీచర్. సో ఎంత దీంట్లో ఏం పెట్టుబడి ఏముందండి, ఒక మూడు నెలలు ఆరు నెలలు, అదేండి నేను చెప్పేది. ఏదైనా ఒక పని మనం చేతి పని ఒకటి నేర్చుకుంటే తర్వాత దాని నుంచే మనం ఎర్నింగ్స్ అనేది చేసుకోవచ్చు. వీళ్ళిద్దరూ మనకి ఈ గోల్డ్ స్మిత్ వర్క్ చేసే ఆవిడ, ఈ యోగా క్లాస్ చెప్పే అమ్మాయి చాలా ఇన్స్పిరేషనే కదండి మనకి. సో ఇక్కడ చదువుకి సంబంధం లేదు, మన ఇంట్రెస్ట్, మన టైం పెట్టి మనం ఆసక్తిగా తక్కువ టైంలో నేర్చుకోగలిగితే అది మనకే కదా బెనిఫిట్. సో ఇట్లా మనం ఇన్స్పిరేషన్గా తీసుకొని ఏదైనా చేయొచ్చండి. కొంచెం యూనిక్గా ఉన్నవి చెప్పాలి అని చెప్పి ఈరోజు మీకు ఐడియాస్ చెప్తున్నాను. సో మీకు వీటిల్లో ఏది ఇంట్రెస్ట్గా ఉందో, మీరు ఏది చేయగలరో తీసుకోండి. ఇవేవి మనం చేయలేము, ఇవన్నీ వినడానికేనేమో చేయడానికి బాగోదు అని అనుకోకండి. ఈరోజు వీళ్ళు మన కళ్ళ ముందు చేస్తున్నటువంటి వాళ్ళే కదా. వీళ్ళు అలా అనుకోని ఉంటే ఈరోజు ఇంత స్థితిలో ఉండేవాళ్ళు కాదు కదా. సో అదొక్కటే ఆలోచించండి. ఆడవాళ్ళు ఏదైనా సాధించగలరు. కొంచెం మనం ఇంట్రెస్ట్ పెట్టాలి, దాని మీద ఆసక్తి కనబరచాలి, కృషి చేయాలి, పట్టుదల చేయాలి. అన్నింటికన్నా ముఖ్యం ఓపిక. ఓపిక ఉంటే ఏదైనా జరుగుతుంది. ఏదో ఒక ఆరు నెలలు చేసి, సంవత్సరం చేసి ఇంక మనకి ఇది కాదని చెప్పి వదిలేయడం కన్నా దీని అంతు చూస్తాను అని మీరు స్టార్ట్ చేయాలి. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఏది మనకి ఫస్ట్ అండి తెలియనప్పుడు చాలా కష్టంగా అనిపిస్తుంది, దాన్ని జోలికి వెళ్ళాలన్నా భయం వేస్తుంది, అది ఏం పని ఏ పని అయినా కూడా. బట్ దాంట్లో దిగి ఒక పది రోజులు అయింది, ఒక నెల రోజులు అయిందంటే ఒకలాంటి ధైర్యం వస్తుంది. అరే ఇది ఇంతేనా, ఇంకా కొంచెం నేర్చుకుంటే ఇంకా ఈజీ అవుతుంది, ఇంకొంచెం మనం ఇంట్రెస్ట్ పెడితే ఇంకొంచెం బాగా జరగచ్చు బిజినెస్. ఇట్లనే అండి ఏదైనా అందులో దిగేంత వరకే. ఏదో చెప్తారు కదా, చల్లటి నీళ్ళల్లో కాలు పెట్టాలంటే భయం వేస్తుంది.
ఒకసారి పెట్టిన తర్వాత తర్వాత ఏమన్నా అనిపిస్తుందండి? చలికి మనకి బాడీ అనేది ఆ ఆ టెంపరేచర్ని స్వీకరిస్తుంది. సో అంతే, మనసు కూడా చెయ్యని చెయ్యనంత వరకే దాన్ని యాక్సెప్ట్ చెయ్యదు. ఒక్కసారి మనం దానిలో దానికి మనం పరిచయం చేసుకోవాలి, మనల్ని మనం పరిచయం చేసుకోవాలి. మిమ్మల్ని ఎట్లా కరెక్ట్గా చెప్పాలో తెలియట్లేదు నాకు. ఆ పనికి మన మన మనసుని పరిచయం చేసుకొని దాన్ని దానిలోకి వెళ్ళిపోవాలి, పూర్తిగా నిమగ్నం అయిపోయి ఆ పనిలో ఉన్నటువంటి సాధక బాధలన్నీ కూడా తెలుసుకొని పర్సనల్ ఎక్స్పీరియన్స్ తెచ్చుకుని తీసుకుంటే మనం తెలుసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ మనకే తెలుస్తుందండి. ఐడియాస్ ఎవ్వరు ఇవ్వాల్సిన అవసరం లేదు. ఏదైనా ఒక పనిలో దిగామంటే మనకి ఎదురయ్యేటటువంటి పరిస్థితులే మనల్ని తయారు చేస్తుంది. ఇంకొంచెం దాన్ని ఎదుర్కోవడానికి, ఇంకొంచెం బెటర్మెంట్ కోసం ఏం చేయాలనేది మన మనసుకే వస్తాయి. సో ఇవన్నీ ఫాలో చెయ్యండి, ఇంటి నుంచే చక్కగా ఎర్నింగ్స్ చేయండి. ఈరోజు గోల్డ్ ఈమెతే లక్షల్లో సంపాదిస్తోంది, ఈమెతే వేలలో సంపాదిస్తోంది, చదువు మాత్రం లేదు. వాళ్ళు పెట్టింది వాళ్ళ టైము, వాళ్ళ ఇంట్రెస్ట్, కృషి. నేను సాధించగలను. ఈరోజు చూడండి ఎంతమంది చదువుకున్న ఆడవాళ్ళు కూడా వీళ్ళ నుంచి మనం ఇన్స్పిరేషన్గా తీసుకోవాలి. సో దీనికి ఒక సక్సెస్ సక్సెస్ఫుల్ ఉమెన్ని మనం తీసుకోవాలంటే చదువు ఉండాల్సిన అవసరం లేదండి. వాళ్ళు పడిన కష్టం, వాళ్ళు పెట్టిన ఇంట్రెస్ట్, వాళ్ళ పట్టుదల, ఇవి మాత్రమే చూడాలి మనం. వాళ్ళ నుంచి మనం ఏం నేర్చుకోవాలంటే ఇవే. సో మిమ్మల్ని ఇన్స్పైర్ చేయడానికి ఇవన్నీ చెప్తున్నానండి. సో మన కళ్ళెదురుగానే ఎంతో మంది ఉన్నారు, వాళ్ళ సక్సెస్ స్టోరీస్, వాళ్ళ ఫెయిల్యూర్ స్టోరీస్, ఇవన్నీ మనం తెలుసుకున్నప్పుడే జీవితంలో మనం పైకి ఎదగగలం. సో చక్కగా ఇవన్నీ మీకు నచ్చినట్లు మీకు ఏదేది కావాలో ఎంచుకోండి. ఇంకా బోలెడు వీడియోస్ చేసుకుందామండి. మిమ్మల్ని మీకు ఏది అండి, రకరకాల మనుషులు రకరకాల ప్రాంతాల నుంచి ఆడవాళ్ళు ఉంటారు, రకరకాల ఫ్యామిలీస్, రకరకాలుగా ఇంటి ఇంటి సిచ్యుయేషన్స్ ఉంటాయి. సో దాన్ని బట్టి నేను అందరికీ ఉపయోగపడే విధంగా చెప్తున్నాను. మీకు ఏది నచ్చుతుందో, మీరు ఏది చేయగలరు, మీ పెట్టుబడి, మీ కృషి, మీరు ఎంత ఇన్వెస్ట్ చేయగలరు, మీ హస్బెండ్తో డిస్కస్ చేసుకుని చక్కగా వాళ్ళ దగ్గర నుంచి కూడా మీరు సపోర్ట్ తీసుకొని చేయండి. ఎందుకు మీరు సాధించరు? ఏదో చెప్తారు కదా, మగవాళ్ళు మగవాళ్ళ యొక్క విజయంగా ప్రతి ఆడది ఉన్నట్టు మన విజయం మనకు కూడా మన హస్బెండ్, మన బ్రదరు, మన ఫాదరు ఎవరో ఒకరు ఉంటారు. బట్ వాళ్ళకి మనం అర్థమయ్యే విధంగా కొంచెం కన్విన్స్ చేసుకొని చేసుకోవటమే. ఓకేనా? అంటే పెళ్ళైన ఆడవాళ్ళకి చెప్తున్నాను. సో ఎవరైనా కూడా ఎర్నింగ్స్ చేయాలి, చదువు లేదు, మేము చెయ్యలేము, నాకు ఇంటి బాధ్యతలు, నాకు టైం కుదరట్లేదు, ఇలాంటి సాకులు వద్దండి. సాకులు అంటే పనులు ఉన్నాయి, బాధ్యతలు ఉన్నాయి, కాదనట్లేదు. వాటన్నింటినీ ఒక టైం కేటాయించుకుని, టైం షెడ్యూల్ చేసుకుని, ఈ టైంలో ఇది అయిపోవాలి, ఈ టైంలో ఇది అయిపోవాలి అని మీరే చేసుకుని మీకు ఒక నాలుగైదు గంటలు, కనీసం ఒక మూడు నుంచి నాలుగు గంటలు మీకోసం, మీరు మీ ఎదుగుదల కోసం ఖచ్చితంగా అండి. మీరు ఇప్పుడు అనుకుంటే దీన్ని పోస్ట్ పోన్ చేయకండి. ఇలాంటి విషయాలు ఇప్పటికే చాలా టైం వేస్ట్ చేశామనుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు, నేను కూడా ఉన్నాను.
టైం ఎప్పుడు మళ్ళీ వెనక్కి రాదండి. గడిచిన టైం ఎప్పటికీ వెనక్కి రాదు. అదొక్కటి గుర్తుపెట్టుకోండి. రేపు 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 అని మన జీవితకాలం పోస్ట్ పోన్ చేసుకుంటూ ఉంటే మనం ఏం చేయలేం, సాధించలేం. సో ఇప్పుడే this is the right time. So వెంటనే స్టార్ట్ చేయండి. ఎంతో బోలెడు టైం వేస్ట్ చేస్తామండి ఫోన్లు చూసుకుంటూ, గంటలు గంటలు మనకు పనికిరాని విషయాలన్నీ చూసుకుంటూ, ఏదో ఎంటర్టైన్మెంట్ అన్నట్టుగా గంటలు గంటలు టీవీలు చూస్తూ, సీరియల్ చూస్తూ ఏమొస్తుందండి? ఏం రాదు. జీవితానికి ఉపయోగపడే ఏదైనా చూడండి, జీవితానికి ఉపయోగపడే ఏదైనా చెయ్యండి, స్టార్ట్ చెయ్యండి, మోటివేట్ అవ్వండి, చక్కగా సాధించండి. ప్రతి మహిళ తన కాళ్ళ మీద తను నిలబడాలి, ఆర్థిక స్వాతంత్రం కలిగి ఉండాలి, ఎవరి మీద డబ్బు కోసం డిపెండ్గా ఉండకూడదు. మీరే పది మందికి అన్నం పెట్టే విధంగా ఎదగాలి. ఓకేనా? సో ఇదేనండి వాళ్ళకి చిన్న వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ రోజు ఫాలో అవుతుండండి. ముఖ్యంగా మిడిల్ క్లాస్ వాళ్ళేనండి మనకు కావాల్సింది, ఎందుకంటే ఆర్థికంగా ఇబ్బందులు పడేది మనమే కదండి. కాబట్టి మధ్యతరగతి మహిళ, దిగువ మధ్యతరగతి మహిళలందరికీ మన ఛానల్ రీచ్ అవ్వాలి అంటే ఖచ్చితంగా అది మీ చేతుల్లో ఉంది. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే. ఓకేనా? మీ సపోర్ట్ అందించడం కోసం ఒక చిన్న కామెంట్ పెట్టండి, బాగుంది, బాగాలేదు, ఏదో ఒకటి పెట్టండి. ఓకేనా? మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. బాయ్ అండి. Have a nice day.